చిన్నారులందరూ, బడీడి పిల్లలందరూ కూడా ఇటుక బట్టీలో బందీలు కావద్దనే ఉద్దేశంతో ప్రతి ఒక్క విద్యార్థికి చదువుకునే హక్కు ఉంది కాబట్టి వీళ్లకు విద్యను అందించాలనే ఒక సదుద్దేశంతో వీళ్ళను గుర్తించి పాఠశాలలో చేర్పించడం జరుగుతుంది. ఇది ఒక ప్రభుత్వం యొక్క ఆదేశం. తప్పకుండా ప్రతి బడీడి పిల్లల్ని పాఠశాలలో చేర్పించాలి. ఇక్కడ ఉన్న ఇటుక బట్టీల్లో సుమారు పదిహేను మంది పిల్లల్ని, బడీడి పిల్లల్ని మేము గుర్తించడం జరిగింది. వీళ్ళందరినీ బడికి పంపించాలని తల్లిదండ్రులను ప్రోత్సహించి వీళ్ళ పేర్లందరినీ నమోదు చేసుకొని ప్రాథమిక పాఠశాల ధర్మానం నమోదు చేయడం జరిగింది. ఈ పిల్లలను తప్పకుండా క్రమం తప్పకుండా ప్రతిరోజు పాఠశాలకు పంపించాలని చెప్పేసి తల్లిదండ్రులను ఇటుకబట్టి యాజమాన్యాన్ని కోరడం జరిగింది. వారు కూడా తప్పకుండా పంపిస్తామని చెప్పి హామీ ఇచ్చి వీరికి ఒక ఆటోను కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఇటుక బట్టీలు మండలంలో చాలా ఉన్నాయి. అన్ని ఇటుక బట్టీల్లో పిల్లలందరూ కూడా స్థానికంగా దగ్గరలో ఉన్న పాఠశాలలో వాళ్ళని చేర్పించడం జరుగుతుంది. ఒకవేళ వీళ్ళు కనుక ఆ పాఠశాలలో చేర్పించకపోతే, వీళ్ళు పంపించకపోతే వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. లేబర్ యాక్ట్ ప్రకారంగా కూడా వీరిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.